भारत माता की, भारत माता की। నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, ఈ యొక్క దేశంలో దేశాన్ని నలుమూలల ప్రతి రాష్ట్రాన్ని తన ఒంటి భుజాలతో సరైన రాష్ట్రాలకి సరైన బడ్జెట్ని కేటాయించడంలో నరేంద్ర మోడీ గారు గత 11 సంవత్సరాలుగా ఎక్కడ కూడా పక్షపాతం లేకుండా బడ్జెట్ని కేటాయిస్తూ వస్తున్నారు. 11 సంవత్సరాలుగా కరోనా లాంటి విపత్తు కార్యక్రమం కారణంలో కూడా బడ్జెట్ విషయంలో సమతూలికంగా రైతులని, మధ్యతరగతి వారిని ఎలా రక్షించాలనో నరేంద్ర మోడీ గారికి బాగా తెలుసు. సాక్షాత్తు రేషన్ని ఫ్రీ చేయడం అనేది ఒక హామీ కాదు, కానీ ప్రత్యక్షంగా రేషన్ని ఫ్రీ చేయడం అనేది నరేంద్ర మోడీ గారి గొప్పతనం. ఇలాంటి విషయంలో తెలంగాణ రాష్ట్రంలో మాకేం ఇవ్వలేదు అని చెప్పేసి చంకలు గుద్దుతున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, ప్రతి విషయంలో సమతూలికంగా ప్రజలను ఉద్దేశించి, మధ్యతరగతి పేద ప్రజలని ఉద్దేశించి నరేంద్ర మోడీ గారు పెట్టిన బడ్జెట్ ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం కూడా దేశంలో ఒక భాగం అనే విషయాన్ని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కొట్టి రేవంత్ రెడ్డి గారు కూడా గుర్తించాలి. వాళ్ళ కార్యకర్తల్ని ధర్నాలు చేయించడం కాదు, ఎందుకంటే దేశం ఒకే దేశం అనే నినాదం, నేను భారతీయుని అని చెప్పిన తర్వాత నేను ఈ రాష్ట్రానికి చెందిన వాడిని చెప్తాను. కాబట్టి ఈ దేశానికి బెనిఫిట్ అయిన తర్వాతనే ఈ రాష్ట్రం కూడా బెనిఫిట్ అవుతుందన్న చిన్న విషయాన్ని గ్రహించలేని వ్యక్తి ఒక్క హైదరాబాద్ రింగ్ రోడ్లు, RRR అని చెప్పేసి విరుతలుగే ఇక్కడ ఆర్మూర్లో కానీ ఇక్కడ చుట్టుపక్కల ఊర్లలో ఏం జరుగుతున్నది తెలుసుకోలేని ఒక అసమర్థత ముఖ్యమంత్రి ఈరోజు దేశ ప్రధాని గురించి గుండు సున్నా గాడిద సున్నా అని మహేష్ కుమార్ మాట్లాడడం అనేది విడ్డూరంగా ఉంది. బీసీ నాయకుడిగా నువ్వు ఉన్నావు, నీకు గాడిద గుడ్డు అంటే ఏం తెలుసు, కోడి గుడ్డు అంటే ఏం తెలుసు, కోడి గుడ్డు రేట్ అంటే ఏం తెలుసా? ఎందుకంటే గడిచిన 11 సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు ఒక బడ్జెట్ గురించి మాట్లాడలేని మూడు రంగుల పార్టీ జెండా మీరు పట్టుకొని పాటల మీద ప్రభుత్వాన్ని వెళ్ళిన మీరు ఇప్పుడు బడ్జెట్ గురించి 11వ సంవత్సరంలో మాట్లాడుతున్నారు. 10 సంవత్సరాలలో ఏ రోజన్నా మీరు బడ్జెట్ గురించి మాట్లాడిన దాఖలాలు ఉంటే చూపించండి. ఈ రోజు కూడా మీరు నిరసనలు చేయడానికి మీరు హక్కుదారులు అవుతారు. అంతేగాని ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గారిని కించపరిచి డౌన్ డౌన్ అని అంటే మీ కళ్ళు పోతాయి నాయన. అది గమనించి ఒకసారి నరేంద్ర మోడీ గారికి తెలంగాణ పక్షాన, మా ఆర్మూర్ పక్షాన పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, అట్లాగే ఆర్థిక శాఖ మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి రైతులు బాగుండాలా, రైతులు బాగుంటే దేశం బాగుంటుందన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా రైతాంగాని కోసం 1,75,000 కోట్లు బడ్జెట్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎందుకంటే ప్రతి రైతుకు అనేక రకాలుగా లాభసాటిగా ఉంటుందనే ఉద్దేశంతో 1,75,000 కోట్లు ఈ దేశ ప్రధాని బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి, ఈ రైతాంగానికి ఏమీ లేదు అని నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నీవు ఇదే అంబేద్కర్ సాక్షిగా ఈ రైతాంగాని కోసము ఏం చేస్తానని చెప్పినావు? ప్రతి రైతుకు ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఏ ఒక్క రైతుకు కూడా ఖాతాలో కూడా వేయలేకపోయినారు. కానీ రైతాంగాని కోసం, రైతుల కోసం నరేంద్ర మోదీ గారిని మీరు నిరసన కార్యక్రమం చేపడితే రైతులు ఎవరు కూడా మిమ్మల్ని మెచ్చుకునే పరిస్థితి లేదు. మీరు ఇప్పటికైనా రైతాంగ సమస్యల మీద మీరు ఇచ్చినటువంటి హామీల్ని వెంటనే నెరవేర్చాలి. నెరవేర్చకుంటే మేము భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున మేము నిలదీసే హక్కు ఎంతైనా ఉంది. కనుక రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచుతామని చెప్పి ఈ అంబేద్కర్ సాక్షిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు సోదరుడు మందుల బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో మొన్న ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ అన్ని వర్గాలకు సమన్వయం చేసిన విధంగా ఉంది కాబట్టి పార్టీ ఆదేశంతో ఈరోజు గౌరవ ప్రధానమంత్రి మోడీజీ గారికి, కేంద్ర మంత్రివర్యులు నిర్మలా సీతారామన్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
బాబాయ్.
ఈరోజు చూస్తున్నటువంటి సోదరులారా, ఈరోజు చూస్తున్నటువంటి అయితే కొందరు వాళ్ళు కుట్రలతో, ఎందుకంటే ఈ బడ్జెట్ సామాన్య మానవులకు మెప్పు ఉండే విధంగా ఉంది, ఎక్కడ ప్రజలలో అభిమానం చూరగొంటారో అని ఏదో తూతూ మంత్రంగా వచ్చి ఈరోజు నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు రోడ్డుపైకి వచ్చి నరేంద్ర మోడీ గారిది నిర్మలా సీతారామన్ గారి చిత్రపటానికి వారు నిన్న దగ్ధం చేయడం జరిగింది, దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఇది మేము యావత్ భారత్ కూడా ఈరోజు సిగ్గుతో తల వంచుకున్న రోజు అని నిన్న రోజు అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం చూసినట్టయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తర్వాత కేంద్రంలో అటల్ బిహారీ వాజ్పేయి, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత యావత్ ప్రపంచంలోనే అగ్రగామి దేశాల్లో భారతదేశం ఉండాలని ఒక వికసిత్ భారత్ 2047 ఒక సంకల్పంతో ముందుకెళ్తా ఉంది. ఈరోజు ముందుకెళ్తా ఉంటే ఈరోజు మనం చూసినట్టయితే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో నెహ్రూ గారు కానివ్వండి, ఇందిరాగాంధీ కానివ్వండి, మొన్నటి వరకు మన్మోహన్ సింగ్ కానివ్వండి, ఈరోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో పెట్టినటువంటి బడ్జెట్లు ఎట్లా ఉంటుందంటే కాంగ్రెస్ మేధావుల జేబులు నింపుకునే బడ్జెట్ ఉంటుండే.
కాంగ్రెస్ మేధావుల కడుపు నింపుకునే బడ్జెట్ ఉంటుండే. ఈరోజు నరేంద్ర మోడీజీ నాయకత్వంలో నిర్మలా సీతారాం గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద ప్రజల కడుపు నింపే బడ్జెట్ ఉంది. అన్ని వర్గాలకు సమన్యాయం చేసే బడ్జెట్ ఉంది. ఈరోజు మనం చూసినట్టయితే గతంలో ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కువ కావాలంటే లక్షల కొద్ది ట్యాక్స్ కట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు 12 లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా కానీ రూపాయి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు ఏ భారతీయ పౌరుడైనా, ఏ మధ్యతరగతి కుటుంబకుడైనా అతను ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈరోజు మొన్న కిసాన్ విషయంలోకి తీసుకట్టయితే మొన్న రైతులకు కూడా 6,000 రూపాయలు ఇచ్చేది ఈరోజు 10,000 రూపాయలు కూడా పెంచడం జరిగింది. అన్ని విధాల ఇటు రైతులకు కానివ్వండి, ఇటు కిసాన్ కానివ్వండి, ఇటు మహిళలకు కానివ్వండి, ఈరోజు అంగన్వాడీ కేంద్రాలను కూడా అభివృద్ధి పరిచి కొన్ని కోట్ల కోట్ల బాలికలకు, బాలింతలకు, కౌరమ దశ ఉన్న పిల్లలకు కూడా మంచి ఆహారాన్ని అందించి ముందుకెళ్లాలని వారు ఒక సంకల్పంతో అన్ని వర్గాలు మెప్పు పొందే విధంగా చేయడం జరిగింది. ఇటు వ్యవసాయ ఉత్పత్తులు కానివ్వండి, ఇటు ఆరోగ్యం కానివ్వండి, ఇటు సంక్షేమ పథకాలు కానివ్వండి, అన్ని విధాలా వెళ్ళే విధంగా వారు చేస్తూ ఉంటే ఈరోజు ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కొన్ని ప్రాంతీయ పార్టీలు కానీ ఈ రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలపడం చాలా సిగ్గుసేటుగా భావిస్తున్నాం. మేము ప్రజల హృదయాలలో ఈరోజు మోడీజీ ఉన్నాడు, ప్రజా హృదయాలలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఉంది. మీరు ఏం చేసినా కానీ ఏం చేయలేరు కాబట్టి సంక్షేమ ధ్యేయంగా వారు ముందుకెళ్తా ఉన్నారు కాబట్టి మాకు అన్ని విధాల ప్రజల ఆశీర్వాదం ఉందని తెలియజేస్తూ ఇదే విధంగా ఆశీర్వాదాన్ని కొనసాగించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, భారత్ మాతాకి జై.